జగన్ మావయ్య అనే వాళ్ళందరూ జగన్ మావయ్య తెలీదా? ముఖ్యమంత్రి జగన్ మావయ్య గారు.
జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీ జగన్ మావయ్య జరిగింది. అది ఫిబ్రవరి 10వ తారీఖు వరకు కూడా జరుగుతాయి. ఆ కార్యక్రమాల్లో మరి మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్నాం కదా, మీకు అందరికీ కూడా ఇప్పుడు పిల్లలకి ఈ గేమ్స్, స్పోర్ట్స్ వీటికంటే కూడా సెల్ ఫోన్ ముఖ్యమైపోయింది. అవునా? సెల్ ఫోన్లో ఇవ్వకపోతే ఇంట్లో భోజనం చేయట్లేదు. సెల్ ఫోన్ ఇస్తేనే టిఫిన్ చేస్తారు, సెల్ ఫోన్ ఇస్తేనే చూస్తా భోజనం చేస్తారు. ఈవేళ మన భారతదేశంలో యావరేజ్ని ఒక స్టూడెంట్ కానివ్వండి, ఒక పేరెంట్ కానివ్వండి, రోజుకి 5.5 గంటలు ఈ సెల్ ఫోన్ చూస్తున్నారు. అంటే మన టైంలో 5.5 గంటలు ఈ సెల్ ఫోన్ కోసం వెయిట్ చేస్తే ఆ సెల్ ఫోన్లో ఉపయోగపడేది కేవలం అరగంటే. 5 గంటల సేపు పనికిరాని అన్నీ ఆడు సలార్ సినిమా లేదా ఈ సినిమా అదో ఇదో ఏదో చూస్తున్నారు. అంటే మీరు టైం అంతా కూడా రోజుకి సుమారు యావరేజ్ని భారతదేశంలో 5 గంటల టైం వేస్ట్ చేసుకుంటున్నారు. మీకు ఇంకో విషయం తెలుసు ఏంటంటే, మొన్ననే ఒక ఎలక్ట్రానిక్ ఇంజనీర్ సైంటిస్ట్తో మాట్లాడండి చాలాసేపు. ఆయన ఒకటే చెప్పాడు, ఏమంటే రోజుకి ఇలా 5 గంటల చొప్పున సెల్ ఫోన్ చూస్తే 6 నెలల్లో ఇలా నపుంసకులు అయిపోతారండి, సెక్స్ పనికిరారండి అన్నాడు. దాన్ని బట్టి ఆలోచించుకుని మీరు సెల్ ఫోన్ చూడాలా చూడకూడదని డిసైడ్ అవ్వండి. ఎందుకంటే చూస్తున్నాం కదా అని ఆనందంగా చూస్తున్నాం, నిజం వాస్తవం అది. ఆయన ఒక సైంటిస్ట్, పెద్ద సైంటిస్ట్, ఆయన పద్మనాభరాజు అని చెప్పి పెద్ద సైంటిస్టు. ఆ సైంటిస్ట్ కూర్చున్నప్పుడు ఆయన మాట్లాడాడు, ఏమండి ఏంటి ఎక్కడ పోతుందో తెలియట్లేదండి మన భారతదేశం, పిల్లలందరూ కూడా సెల్ ఫోన్ సెల్ ఫోన్ అంటారు, భోజనం చేసినప్పుడు సెల్ ఫోన్, టిఫిన్ చేసినప్పుడు సెల్ ఫోను. ఆ సెల్ ఫోన్ చూడటం వల్ల వాళ్ళకి ఏంటంటే వాళ్ళు తెలియదు, 6 నెలలు పోయిన తర్వాత నపుంసకులు అయిపోతారండి, సెక్స్కి పనికిరారండి, పిల్లలు పుట్టరండి ఇంకా అలా అని చెప్పి ఆయన చెప్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది పోగొట్టడం కోసం మీ జగన్ మావయ్య మీకోసం ఆడుతా ఆంధ్ర అని చెప్పి పెట్టడం జరిగింది. మీకోసం కాదు, ఈ సెల్ ఫోన్ రోజుకి 5.5 గంటలు చూసే వాళ్ళందరి కోసం ఆడుతా ఆంధ్ర అని చెప్పి కార్యక్రమం పెట్టారు. పూర్వం మీకు తెలుసా, అస్తమాను పిల్లలు స్కూల్ నుంచి రాగానే సంచి అలా పక్కన పడేసి బ్యాట్ అట్టుకున్నాం, లేకపోతే గూటి బిళ్ళలు ఉండే, గూటి బిళ్ళలు, గోలికాయలు ఆటలు ఇలాంటి ఆటలు ఆడుకుంటానికి వెళ్ళిపోయారు. సాయంత్రం వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఎవరు బాబు రండ్రా భోజనం చేద్దరు అంటే స్నానం చేసి భోజనం చేసి చదువుకున్నారు. ఇప్పుడు అలా కాదు, భోజనం చేసేటప్పుడు సెల్ ఫోన్ ఇవ్వాలి, టిఫిన్ చేసేటప్పుడు సెల్ ఫోన్, ఆడాలనే ఇంట్రెస్టే పోయింది. అందు గురించి మన ఆంధ్రప్రదేశ్లో పిల్లలందరూ అలాగే పెద్దోళ్ళు కూడా ఆడటానికి ఈ అవకాశం కల్పించాలి, వీళ్ళందరికీ కూడా ఆడే అలవాటు కలగజేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతా ఆంధ్ర అని చెప్పి మంచి కార్యక్రమం పెట్టారు. ఇది నెల రోజుల పాటు, అంటే 45 రోజుల పాటు జరుగుతుంది. ఫిబ్రవరి 10వ తారీఖు వరకు వివిధ రకాలైనటువంటి ఈ గేమ్స్, స్పోర్ట్స్ అన్నీ కూడా జరుగుతాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా సుమారు దగ్గర దగ్గర దీంట్లో 3,70,000 మంది ఆడటానికి వాళ్ళు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్లే చేస్తారు. వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం కోసం, క్రికెట్ కిట్లు ఇవ్వడం కోసం, వీటి కోసం జగన్మోహన్ రెడ్డి గారు 12 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ 12 కోట్ల రూపాయలు కూడా స్టేట్లో ఉన్నటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా గిఫ్ట్ ప్రైజ్ రూపాయలు క్యాష్ కానీ గిఫ్ట్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించి మీకు ఏదైతే ఈ సెల్ ఫోను లేకపోతే టీవీ సీరియల్ పిచ్చి ఉందో దాని నుంచి ఈ స్పోర్ట్స్ గేమ్స్ దాంట్లోకి మీరు అందరూ వచ్చి ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్, స్పోర్ట్స్ ఆడటం వల్ల ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ వస్తుంది. ఇవాళ చాలా కాలేజీల్లో మనం చూస్తున్నాం, కార్పొరేట్ కాలేజీల్లో చదువుతున్నారు. ఆడికి 100 రూపాయలు ఇచ్చి కూరగాయలు కొనుక్కున్నారంటే చిల్లర ఎంత వస్తుందో ఆడికి తెలియదు, కేజీ ఎంత ఆడికి తెలియదు, దాని రోడ్డు దాటాలంటే తెలియదు. అటువంటి పరిస్థితిలో ఈవేళ అందరూ కూడా ఉన్నారు పిల్లలు. అలా కాకుండా ఎప్పుడైతే మీరు స్పోర్ట్స్ గేమ్స్ ఆడారో ఒక విధమైన స్పిరిట్ వస్తుంది. లైఫ్లో కూడా ఎప్పుడైనా మనం ఓడిపోయినా సరే మళ్ళీ గెలవాలనే కోరిక కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా చదువు ఎంత ఇంపార్టెన్సో అలాగే స్పోర్ట్స్ గేమ్స్ కూడా అంతే ఇంపార్టెంట్ తోటి మీరందరూ కూడా అందులో పార్టిసిపేట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మరి ఫిబ్రవరి 10 వరకు అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఆడుతా ఆంధ్రప్రదేశ్ అని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్ప కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి నిజం చెప్పాలంటే మన రాజమండ్రిలో చాలామంది ప్లేయర్స్ ఉన్నారు, మంచి మంచి ప్లేయర్స్. వారు ఆడుకోవడానికి సరైన స్టేడియం లేదు. మరి వీళ్ళందరూ కూడా ఆడుకుంటారనే ఉద్దేశంతో మరి 3 సంవత్సరాల క్రితమే ఇక్కడ రాజమండ్రి మున్సిపల్ కాలనీ గ్రౌండ్లో మరి రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ అని చెప్పి స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా అనేక స్పోర్ట్స్ గేమ్స్ కూడా ఆడించడం కూడా జరిగింది. ముఖ్యంగా రాజమండ్రి నగరంలో మరి రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ తరఫున హార్స్ రైడింగ్ కానివ్వండి, స్కేటింగ్ కానివ్వండి, రైఫిల్ షూటింగ్, ఆర్చరీ ఇవన్నీ కూడా మరి మన స్టేట్లోనే మరి రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ తరఫున అటువంటి ఎక్కడా లేనటువంటి గేమ్స్ స్పోర్ట్స్ అన్ని కూడా కండక్ట్ చేయడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చాలా మన స్టేట్లో మన అందరికీ కూడా ఆడటానికి అవకాశం కావాలి, స్పోర్ట్స్ అనేది ప్రతి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, స్పోర్ట్స్ స్పిరిట్ ఉంటుందని చెప్పి మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మన స్టేట్లో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఫిబ్రవరి 10 వరకు జరుగుతాయి, అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ముఖ్యంగా ఈ 42వ వార్డు ఈ గ్రౌండ్లో ఇక్కడ మరి 42వ వార్డు మనకి సంబంధించినటువంటి మన వార్డు ఇన్ఛార్జ్ వాసు గారు, అలాగే మన వజ్రం గారు, మన సోదరులు వల్లి గారు, బాబీ గారు, అందరూ కూడా, రఫీ గారు, అందరూ కూడా ఇక్కడ చాలా ఇంట్రెస్ట్గా ఇక్కడ డైలీ కూడా మీరు ఎప్పుడు వచ్చినా ఈ 42వ వార్డు గ్రౌండ్లో 2-3 బ్యాచ్లు క్రికెట్ ఆడుతూనే ఉంటారు కంటిన్యూస్గా త్రూ అవుట్ 365 డేస్. అలాగే ఇక్కడ మరి షటిల్ కానివ్వండి, అలాగే వాలీబాల్ కానివ్వండి, అన్నీ కూడా రెగ్యులర్గా ఆడుతూ ఉంటారు. మరి దీన్ని స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా మన రాజమహేంద్ర నగరానికి స్పోర్ట్స్కి ఇంకా డెవలప్మెంట్ కావాలి, మంచి మంచి స్టేడియంస్ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.